Hello viewers, welcome to Politikos. మనతో పాటు కాంగ్రెస్ నాయకురాలు వరలక్ష్మి గారు ఉన్నారు. సో వారితో పాటు మాట్లాడే ప్రయత్నం చెప్ప చేద్దాం. అక్క చెప్పండి, కల్వకుంట్ల కవిత ఈరోజు బీసీల మద్దతు కావాలని చెప్పేసి రైలు రోకో చేద్దామని చెప్పేసి నిన్న ఆర్ కృష్ణయ్య గారిని కలవడం జరిగింది. సో ఇప్పుడు బీసీ అనే టాపిక్ని లేవనెత్తి బీసీల మద్దతు కోరుతా ఉంది, దీన్ని ఎట్లా చూస్తారు?
ఇక మద్దతు ఇస్తాం అందరం ఆమె, ఎందుకంటే ఇక చేసిన పుణ్యాలు బాగున్నాయి కదా తెలంగాణ రాష్ట్రంలో. అయ్యా బిడ్డ అన్న బాగా చేసింది కదా తెలంగాణ బిడ్డలకి, వాళ్ళకి మద్దతు ఇవ్వాలి బీసీలో. మేము సిగ్గుండాలి కవితకు అడగడానికి. నీ అయ్యను ఎందుకు అడగలే నువ్వు పదేళ్ళలో? మరి బీసీ కన్నా అయినా మరి మరి ఎప్పుడు మరి మనం మనం ఎక్కడో బీఆర్ నుంచి పారిపాలు వచ్చిన మీ పారిపోయి వచ్చిన వాళ్ళకు ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో మనకి ఇంత మంచి కిరీటం ఇచ్చిల్లు కదా, నువ్వు సీఎం అయినావు, నేను ఎమ్మెల్సీ అయినా, అన్న మంత్రి అయ్యిండు, పదేళ్ళు మనకు పట్టం కట్టిల్లు, మనం ఏం చేసినాం మరి అని ఎందుకో నీ అయ్యను అడగలేదు. మరి ఆనాడు బీసీల గురించి ఎందుకు మాట్లాడలేదు? అప్పుడు తెలివి లేదా? నీ చేతిలో అధికారం కూడా ఉంది కదా, అప్పుడెక్కడ తెచ్చినావని నేను అడుగుతున్నా కవితను. ఇప్పుడు కొత్త రాగం ఎత్తుకొని కొత్త మాటలు మాట్లాడుతున్నామేంది? మేము ఇంత పద్ధతి ప్రకారంగా బీసీల కోసము, అభివృద్ధి కోసము, బీసీ బిడ్డల రేపు అభ్యుద అభ్యున్నతి కోసం మేము ఇవాళ బీసీ గణన చేసిండు మా అన్న సీఎం రేవంత్. మా రాహుల్ గాంధీ గారి పాదయాత్రలో చెప్పిన విషయం ఇది, బీసీ గణన చేయాలి, అన్ని రాష్ట్రాలలో బీసీ గణన చేసినప్పుడే దేశ రాష్ట్రాల అభివృద్ధి చెందుతాయి అని చెప్పిన దాని ప్రకారంగా మేము గవర్నమెంట్లో రాగానే బీసీ గణన చేసినాం. నీకు ఆ నైతిక హక్కు ఎక్కడిది బీసీల గురించి మాట్లాడి బీసీల సైడ్కి వెళ్ళి మళ్ళీ నువ్వేదో కొత్త భాగవతం కొత్త డ్రామా చేస్తున్నావు కవితక్క, నువ్వు అన్నీ ఆపేసే, నిన్ను ఎవ్వరు కూడా అంగీకరించారని చెప్తున్నా.
రైలు రోకో చేస్తా అంటే
ఏం చేస్తుంది రైలు రోకా? ఏం ఎందుకు చేస్తుంది? మేము ఇవాళ మేము బీసీ గణన చేసినా రేపు ఇంప్లిమెంటేషన్, రేపు మళ్ళీ ఎమ్మెల్యే ఎలక్షన్ వరకు కంప్లీట్ అయిపోతుంది. నీకు దమ్ముంటే నువ్వు ఢిల్లీలో నువ్వు ఆ రోజు పదేళ్ళ నుండి ఎందుకో మోదీ దగ్గరికి వెళ్ళి నువ్వు ఎందుకో వేయలేదు, ఒక్క పని కూడా అయిపోతుంది. మేము పార్టీలను పక్కకు పెట్టేసి ఈ పార్టీ ఆ పార్టీ కాదనేసి మా అన్న మోదీ దగ్గరికి వెళ్తున్నాడు, పదే పదే వెళ్తున్నాడు. ఎవరి కోసం వెళ్తున్నాడు? రాష్ట్ర ప్రజల కోసం వెళ్తున్నాడు, రాష్ట్ర ప్రయోజనాల కోసం వెళ్తున్నాం మేము. ఇవాళ మేము రాష్ట్ర ప్రజ ప్రయోజనాల కోసం మేము మోదీ దగ్గరికి వెళ్ళి మా పార్టీ కాకపోయినా ప్రధాని మేము వెళ్ళి మేము అక్కడ మోకరిల్లుతున్నాం. ఎందుకు? నీ లెక్క ఫామోదలం వండుకోలే, వీళ్ళ నీ సీఎం అయిపోయినా కదా ఉన్న కాడికి దోసుకుంటే చాలు కదా అని మేము అనుకోవట్లేదు కదా. మేము రాష్ట్రము ఏ అభివృద్ధి చెందాలి, నష్టపోయిన రాష్ట్రము వచ్చిన తెలంగాణ కొత్త రాష్ట్రము నష్టపోయిందనేసి మేము అభివృద్ధి చేయడానికి ఈరోజు మోదీ దగ్గరకు కూడా వెళ్ళి మేము ఇవన్నీ సంక్షేమ పథకాల గురించి ఆలోచించి చేసి మేము వస్తుంటే నీకెక్కడిది? మీకు ఆ సోయి లేదు, శుద్ధి లేదు, ఏమి లేదు, ఉన్న కాడికి దోసుకుంటారు, ఇవాళ కొత్త డ్రామాలు చేయబడుతుంది. మిమ్మల్ని ఎందుకు స్వాగతిస్తారు? ఎందుకు మిమ్మల్ని అక్కున ఏడ్చుకుంటారు బీసీ బిడ్డలు తూ అని ఉంచుతారని నేను అంటున్నా.
అయితే రాబోయే రోజుల్లో ఏదైతే రెండు వేల ఇరవై తొమ్మిదిలో K C R three point O loading B R S అధికారంలోకి రాబోతా ఉంది. ఒక్కొక్కరిని రప్ప రప్ప ఆడిస్తా కూడా వాళ్ళు చాలా హాట్ కామెంట్స్ చేస్తూ ఉన్నారు, బ్యానర్లు కూడా ఎక్కడ పడితే అక్కడ ఎగరేస్తూ ఉన్నారు. సో దీనిపై మీ కామెంట్ ఏంటి?
నేనేమంటున్నా అంటే బీఆర్ఎస్లను ఒకటే అంటున్నా, పదేళ్ళలో చేసిన పనులు అవినీతి ఉంది, మింగిన సొమ్ము ఉంది, మీకు వచ్చిన లక్షల కోట్లు ఉన్నాయి, అవన్నిటిని మేము రప్పాడిస్తాము, అన్ని బయటకు తీస్తాము, మీకు చిప్ప కూడా తినిపిస్తామని నేను అంటున్నా. సింపుల్గా ఇంతే.
సింపుల్ ఇది. మీకు ఖచ్చితంగా చిప్పకూడు తినిపిస్తాం, రప్పలేదు ఏం లేదు. మీరు తిన్న సొమ్ముంది, సాక్ష్యాలు ఉన్నాయి, చట్టం తన పని తను చేసుకుంటా పోతుంది. మళ్ళీ కొన్ని రోజులలో మీకు చిప్పకూడు తినేది రప్పరప్ప ఆడిస్తూనే ఉన్నాం ఆల్రెడీ. మీరు చిప్పకూడు తినడానికి సిద్ధంగా ఉండరని చెప్తున్నా.
ఎందుకు మీ congress పార్టీ ఈ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తామని చెప్పిన తర్వాత కులగణన చేసింది ఓకే, పంపించారు ఓకే, కానీ దాని తర్వాత ఎందుకు అసలు ఆ కులగణన పైన ఒక చర్చ లేదు, దాని గురించి ఒక ఏం మాట్లాడడం లేదు?
ఎందుకు లేదు చర్చ, ఎందుకు లేదు? కమిటీ వేసినాము. రేపు రాబోయే ఎలక్షన్లలో ఇంప్లిమెంటేషన్ గురించి క్యాబినెట్లో ఈరోజు మీటింగ్ కూడా జరుగుతుంది. ఒకటి తమ్మి, congress ప్రభుత్వం ఎప్పుడు కూడా ప్రజల ప్రజా పాలన వెళ్ళే దిశలో ప్రజల పక్ష ధోరణిలో వెళ్తుంది తప్ప ప్రజలకు ఏదో తప్పుడు సంకేతాలు ఇచ్చి వీళ్ళలాగా వాళ్ళ సొమ్ము దోచుకోవడానికి మేము రెడీగా లేము. మేము చేసేదే ప్రజల కోసం, ప్రజా సంక్షేమం కోసం చేస్తాం. కాబట్టి ఖచ్చితంగా ఏది ఆ రోజు మాకు రాహుల్ గాంధీ చెప్పిన ప్రకారంగానే కుల బీసీ కులగణన జరిగింది, దాని ప్రకారంగానే రిజర్వేషన్లు ఉంటాయి.
రాష్ట్రంలో అన్ని వర్గాల్లో మెదులుతున్న ఒకటే ప్రశ్న, గత ముఖ్యమంత్రి కానీ మన రాష్ట్రంలో ఏ నాయకుడు కానీ జై తెలంగాణ అనే ఒక నినాదాన్ని వాడతాడు. ఎందుకు మీ ముఖ్యమంత్రి జై జై తెలంగాణ అనే నినాదాన్ని అసలు ఎక్కడ కూడా మాట్లాడడం లేదు, అనడం లేదు?
మాట్లాడడం కాదు, చేతలలో చూపిస్తుండు మా అన్న. మా అన్న సీఎం రేవంత్ రెడ్డి గారు చేతలలో చూపిస్తున్నాడు. మాట్లాడి చెయ్యిలూపి టాటా చెప్పిపోయే రకం కాదు మా అన్న. బాగా గుర్తుపెట్టుకోండి బీఆర్ఎస్ నాయకులారా, మీలాగా తెలంగాణ అనేసి జైళ్ళలో పోయేటప్పుడు తెలంగాణ, జైళ్ళలోకి వెళ్ళి వచ్చేటప్పుడు తెలంగాణ, పోలీస్ స్టేషన్లో పోయేటప్పుడు తెలంగాణ, మళ్ళీ వచ్చేటప్పుడు తెలంగాణ అనేసి తెలంగాణ ప్రజలను మోసం చేస్తున్న ద్రోహులు వాళ్ళు. కానీ మా అన్న అట్లా కాదు, తెలంగాణ కోసం ఖచ్చితంగా పనిచేస్తుండు. తెలంగాణ అస్తిత్వాన్ని ఇలా కాపాడి తెలంగాణ యొక్క కోసం కొట్లాడి ప్రాణాలు అర్పించిన ప్రజల కోసము, నాయకుల కోసము, కళాకారుల కోసము.
అంటే తల్లిని గౌరవించట్లేడు అంటున్నారు, తల్లిని గౌరవించట్లేడు అంటున్నారు.
వినండి, కళాకారులు, ఉద్యమకారులు అందరినీ గౌరవించి ఈరోజు వాళ్ళకి స్థానం కల్పించింది ఎవరు? మేము కదా, మా congress ప్రభుత్వం కదా. వాళ్ళ తెలంగాణ అంటే అడుగడుగునా కనిపిస్తుంది, తెలంగాణ అంటే అడుగడుగునా కనిపిస్తుంది. నువ్వు రాష్ట్ర గీతాన్ని ఇవ్వలేదు, కనీసం తెలంగాణ తల్లిని నువ్వు ఇవ్వలేదు, నువ్వు కళాకారులకు నువ్వు ఏం చేసినావు, ఎవరికేం చేసినావు? మేము చేస్తున్నాం కదా. వాళ్ళ తెలంగాణను తెలంగాణని చూపించేది మేము, మాటలతోటి కాదు చేతులతోటి అని నేను అంటున్నాను.
ఏదైతే బనకచర్ల ఇది ఒక గుదిబండగా మారింది, దీనికి ఇంకా మీ ముఖ్యమంత్రి ఎవరైతే రేవంత్ రెడ్డి ఉన్నారో గత గతంలో ఉన్నటువంటి చంద్రబాబు దగ్గర ఇంకా అడుక్కునే బుద్ధి పోలేదని బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు అంటున్నారు. అంటే గురువు దగ్గర అడుక్కునే బుద్ధి, చెప్పులు మోసే బుద్ధి ఇంకా పోలేదని కూడా వాళ్ళు అంటా ఉన్నారు.
గురువా శిష్యుడా అని కాదు ఇక్కడ, గురువు శిష్యుల బంధం మా అన్న చూడడు. గురువు గురువే, శిష్యు శిష్యువే, మాట మాటే, సోప సోపతే, దేని దానికే లెక్క అనేది మా అన్న దగ్గర పక్కా లెక్క ఉంటుంది. దేనికి దానికి దేనికి పొంతనలు పెట్టుకోడు. ఎందుకంటే దే ప్రజల కోసం ఎవరినైనా గురువునైనా తండ్రినైనా తండ్రినైనా ఎదిరించడానికి ఈరోజు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు సీఎం రేవంత్ రెడ్డి గారు రెడీగా ఉన్నారని చెప్తా. అర్థమైందా మీకు?
బనకచర్ల కట్టకుండా ఆపే దమ్ముందా congress పార్టీ?
దమ్ముందని కాదు, లెక్కలతో సహా బయటకు తీస్తున్నాడు. ఖచ్చితంగా తెలంగాణ ప్రజల కోసం ఏమైనా చేయడానికి సీఎం రేవంత్ రెడ్డి గారు రెడీగా ఉన్నారని చెప్తున్నాను నేను. ఆ దొంగలు కదా, అప్పుడు దొంగతనంగా వెళ్ళి అక్కడ జగన్ తోటి కుమ్మక్కైపోయి ఇన్ని ప ఇన్ని సంవత్సరాలు ఇంత బాధపడ్డాం మనం.
ఏదైతే ఫో
వాడు కాళేశ్వరం మీద నిధులు కమిషన్లు తినడానికే పనిచేసిండు తప్ప ఏ ప్రాజెక్టుల గురించి ఆలోచించండు. ఇన్నేళ్ళు పట్టింది, పదేళ్ళు అయిపోయింది తెలంగాణ రాష్ట్రం ఏర్పడి. ఇవాళ మేము కదా ముందుకు తీసుకొచ్చింది. చెప్
ఏదైతే ఫోన్ ట్యాపింగ్ కేసులో విచారణ జరుగుతూ ఉంది, మరి ఈ ఫోన్ ట్యాపింగ్ కేసు మొత్తం జరిగిన తర్వాత అక్కడ తెలుస్తున్న మాట ఏంటంటే ఒక పెద్ద మనిషి ఉన్నాడు బీఆర్ఎస్ తరఫున అని చెప్పేసి, మరి అది ఎవరో తెలిస్తే వారిని లోపల వేస్తారా మీరు?
ఖచ్చితంగా వేస్తాము, అన్ని తీయడానికే కదా, చట్టం తన పని తను చేసుకోవడానికే కదా. మేము వేయాలంటే మేము వచ్చిన వాళ్ళు అంటున్నారు కదా ఏదో గుడుపుడాని చేసి మా మీద కక్ష సాధిస్తున్నారు కాంగ్రెస్ వాళ్ళు అంటే, మేమెందుకు కక్ష సాధిస్తాం? మేము కక్ష సాధిస్తే మేము మా గవర్నమెంట్ వచ్చినాక తెల్లారి మీరందరు జైళ్ళలో ఈ పాటికి చచ్చిపోయేవాళ్ళు. కానీ మేము చట్టంకి అప్ప చెప్పినాం, చట్టం తన పని చేసుకుంటూ పోతుంది. రేపు పొద్దున మేము సమాధానం ఇవ్వాలి ప్రజలకి. ఎందుకంటే ప్రజా సంక్షేమంగా పనిచేస్తున్న కాంగ్రెస్ పార్టీ ప్రజలకు సమాధానం ఇవ్వడానికి మేము చట్టానికి అప్ప చెప్పినాం. నీలాగా గడిల పాలన వేయాలంటే ఎప్పుడో మీరు జైళ్ళలో ఉందరు. మేము కక్షలు సాధించాలంటే ఎప్పుడో చిప్పకూడు తినేవాళ్ళు. మాకు అవసరం లేదు, కక్షలు అవసరం లేదు, మాకు గడిల పాలన అవసరం లేదు, ప్రజాపాలన కావాలి, చట్టం తన పని పని చేసుకుపోవాలి, గదే దాని మాకు.
చివరిగా ఏదైతే ఇప్పుడు రైలు రోకో కోసం కవిత అందరినీ మద్దతు అడుగుతూ ఉంది, అసలు ఆమెని అంటే బీసీ ప్రజలకు ఏం చెప్తారు మీరు చివరిగా? అంటే తను బీసీ ప్రజల మద్దతు అడుగుతూ ఉంది, సో మీ తరపున కాంగ్రెస్ పార్టీ తరపున మీరు బీసీ ప్రజలకు ఏం చెప్తారు?
నేను ఒక బీసీ బిడ్డను, నేను గ్రహించింది, నేను విన్నది, నేను కన్నది, నేను అనుభవించింది చెప్తున్నా. కవిత మాటలు మీరు వినొద్దు. ఆమె కొత్త డ్రామా చేస్తుంది. అయ్యే దగ్గర ఉన్నప్పుడు జాగృతి అని పెట్టింది. కనీసం పది సంవత్సరాల జాగృతిలో ఉన్న వాళ్ళకి ఒక్కరికి కూడా ఆమె ఆమె ఏమీ చెయ్యలేదు. ఈరోజు ఆమెను కాపాడుకోవడానికి బీసీలను వాడుకుంటుంది అన్నట్టు. ఆమెను కాపాడుకోవడానికి, ఆమెకు ప్రొటెక్ట్ అవ్వడానికి బీసీల దగ్గరకు వస్తుంది, బీసీ నినాదం ఎత్తుతుంది. కానీ ఆమెను తరిమి కొట్టండి అని చెప్తున్నా.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.